ఈ పెద్ద దసరా పండుగకి ఒక్క పెద్ద హీరో సినిమా కూడా లేదు భయ్యా. ఏవేవో బుడ్డ సినిమాలతో అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది. సినిమా లవర్స్కి ఇది నిజంగా దారుణమనే చెప్పాల్సిన పరిస్థితి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమాల గురించి మాట్లాడదాం. అక్టోబర్ 10th Thursday రోజున రజనీకాంత్ వెట్టాయన్ సినిమా వస్తుంది. అంతో ఇంతో పెద్ద హీరో సినిమా అంటే రజనీకాంత్ అని అనుకోవాలి. కాకపోతే ఒక రకంగా నిజం మాట్లాడాలంటే ఇది తమిళ డబ్బింగ్ సినిమా, అవునా కాదా? వెట్టాయన్ అంటే కూడా ఎవరికి అర్థం తెలియదు. హంటర్ అది ఇది చెప్పకండి, తెలుగు టైటిల్ పెట్టచ్చుగా. ఇది వరకు రజనీకాంత్ సినిమాలకి తెలుగు టైటిల్స్ పెట్టేవాళ్ళు, ఇప్పుడు మొత్తానికి మార్చి దొబ్బారు, అది వేరే విషయం. ఈ వెట్టాయన్ మూవీ ఎందుకు కొంచెం హిట్ అవుతుందని నాకు అనిపిస్తుంది భయ్య. ట్రైలర్ చూసిన తర్వాత నాకు కొంచెం ఎక్స్పెక్టేషన్స్ అయితే వచ్చాయి, పెరిగాయి చెప్పాలంటే. అండ్ ఫస్ట్ డే ఫస్ట్ షోకి వెళ్ళి మన ఛానల్ రివ్యూ పెడతాను. ఈ దసరా సినిమాలో అంతో ఇంతో నేను కొంచెం ఎక్స్పెక్టేషన్తో ఉన్నది వెట్టాయన్ మూవీనే. ఇంకా దీని తర్వాత గోపీచంద్ అలాగే శ్రీను వైట్ల కలిసి చేసిన విశ్వం మూవీ. ఈ సినిమా ట్రైలర్, టీజర్, సాంగ్స్ చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే శ్రీను వైట్ల వెంకీ సినిమా, బ్రూస్లీ ఇలా ఆయన హిట్ సినిమాలు అన్నింటినీ కూడా మిక్సీ కొట్టి విశ్వం సినిమా తీస్తున్నారేమో అనిపించింది. ట్రైలర్ చూసిన తర్వాత ఒకటి మాత్రం కన్ఫర్మ్, ఖచ్చితంగా గోపీచంద్ కెరియర్లో ఇంకొక పెద్ద ఫ్లాప్ అవబోయే సినిమా విశ్వం, అందులో డౌటే లేదు. ఇలాంటి రొటీన్ రొట్ట ఎంటర్టైనర్లు మన జనాలకి ఎక్కవు. ఇప్పుడు ట్రెండ్ అంతా మారిపోయింది. సో విశ్వం మూవీ మీద నాకు జీరో ఎక్స్పెక్టేషన్స్ అయినా కానీ సినిమా వెళ్ళి చూసి రివ్యూ ఇస్తాను. ఓకే, మన ఛానల్ వాళ్ళకి చెప్పాలి కదా, డబ్బులు ఆదా చేయాలి. డబ్బులు ఆదా చేయడంలో నేను ఎప్పుడు ముందు ఉంటాను. ఇంకా దీని తర్వాత సుధీర్ బాబు Maa Nanna Super Hero, ఈ సినిమా కూడా అక్టోబర్ 11th వస్తుంది, పండగ రోజున. ఫస్ట్ టైం సుధీర్ బాబు కొంచెం క్లాస్ సినిమా, ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చే సినిమా తీసాడేమో అనిపించింది ఈ ట్రైలర్ చూసిన తర్వాత. నాకు అంతగా ఎక్కలేదు, బట్ ఫ్యామిలీ ఆడియన్స్కి, నాన్నకి కనెక్ట్ అయ్యే వాళ్ళకి సినిమా ఎక్కొచ్చు. మేబీ సినిమా రిలీజ్ అయిన తర్వాత హిట్ టాక్ వస్తే ఫ్యామిలీ ఆడియన్స్ పండగకి ఈ సినిమాకే వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. మరి ఈ సినిమా ఫ్లాప్ అవుతుందా హిట్ అవుతుందా అంటే చెప్పలేం భయ్యా, నేను ఏది చెప్పలేని పరిస్థితి. సో అలా ఉందన్నమాట. ఇంకా దీని తర్వాత అక్టోబర్ 12th Saturday రోజున సుహాస్ JanakaAitheGanaka సినిమా వస్తుంది. ఈ సినిమా కొంచెం నాకైతే హోప్స్ ఉన్నాయి. సుహాస్ ఎప్పుడు కూడా కొత్త కాన్సెప్ట్ ఎంచుకుని సినిమాలు తీస్తాడు. అండ్ ఇప్పటికే రిలీజ్ అయిన ప్రమోషనల్ కంటెంట్, ట్రైలర్, టీజర్ చూసిన తర్వాత ఎందుకో సినిమా ఆడుతుందని నాకైతే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇంకా ఇది మాత్రమే కాకుండా కన్నడ డబ్బింగ్ మూవీ Martin, ఈ సినిమా మామూలు కాదు, పెద్ద రాడ్ రంబోల సినిమా. ఆ ట్రైలర్ టీజర్లు చూస్తుంటేనే ఎవరికైనా అర్థమవుతుంది. అయినా కానీ టికెట్ డబ్బులు పెట్టుకుని సినిమా థియేటర్లో కూర్చున్న వాడిని నేనైతే పెద్ద ఎర్రి పుష్పం అనే పిలుస్తాను, చెప్తున్నాను కదా. ఇంకా దీని తర్వాత లాస్ట్లో ఆలియా భట్ jigra movie కూడా తెలుగు డబ్బింగ్ వస్తుంది. ఈ సినిమా ట్రైలర్ చూశాను, మన వాళ్ళకి అంత కనెక్ట్ అవ్వదు భయ్య. థ్రిల్లర్ మూవీ, తమ్ముడిని కాపాడుకోవడం కోసం అక్క ఏం చేసింది అనేది సినిమాలో చూపిస్తారు. మరి జనాలు ఇన్ని సినిమాల మధ్యలో ఈ సినిమాని పట్టించుకుంటారా అంటే డౌటే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్టోబర్ 10th Rajinikanth cinema, October 11th ఏకంగా 4 సినిమాలు, Viswam movie, Maa Nanna super hero, Martin cinema, అలాగే ఇంకో సినిమా ఏదో వస్తుంది, ఆ jigra movie వస్తుంది.
అక్టోబర్ 12న ఒకే ఒక్క సినిమా సుహాస్ JanakaAitheGanaka. ఇన్ని సినిమాలా, ఇన్ని బుడ్డ సినిమాలు ఎందుకురా బాబు? వస్తే అన్ని సినిమాలు ఒకేసారి వచ్చేస్తాయి, లేకపోతే ఏ సినిమా రిలీజ్ అవ్వదు. మన టాలీవుడ్లోనే కాదు, మన ఇండియన్ సినిమా దరిద్రం ఏంటంటే అయితే అతివృష్టి, లేదు అంటే అనావృష్టి. కడుపు నిండిపోయిందిరా బాబు, ఇంకా ఆకలి వేయట్లేదు చాలు అంటే ఇంకా ఇంకా తిను అని పెడతారు. ఒకేసారి అన్ని అన్ని సినిమాలు వచ్చేస్తాయి. అరే అసలు ఆకలి వేసేస్తుంది, కడుపు నిండలేదు, చాలా రోజుల నుంచి అన్నం తినలేదురా అంటే ఎవ్వడు ఏమీ పెట్టడు, ఒక్క సినిమా కూడా రిలీజ్ అవ్వదు. దరిద్రం అంటే అదే చెప్తున్నాను కదా. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ నవంబర్ నెల వస్తుంది. నవంబర్ నెల ఏమంటారు, డ్రై సీజన్ అంట సినిమాలకి. ఆ నెలలో ఒక్క క్రేజీ మూవీ కూడా రిలీజ్ అవ్వదు, మొత్తం ఆకలితో చంపేస్తారు వీళ్ళు. కర్మరా బాబు, ఏం చేస్తాం చెప్పండి. మనకి ప్రతిరోజు ఆకలి ఎలా వేస్తుందో సినిమా లవర్కి ప్రతి వారం ఒక కొత్త సినిమా కావాలి, ఒక క్రేజీ సినిమా ఉండాలి. మూవీ ప్రొడ్యూసర్ వాళ్ళు అలా ప్లాన్ చేసుకోవాలి. కానీ ఒకేసారి వచ్చేయడం సినిమాలన్నీ, లేకపోతే అసలు ఏ సినిమా రిలీజ్ అవ్వకపోవడం. అందరికీ సంక్రాంతే కావాలి. అసలు బాలయ్య NBK 109 దసరాకి రావాలి, కావాలని సంక్రాంతికి పోస్ట్పోన్ చేసుకున్నారు. సినిమా షూటింగ్ స్లోగా తీస్తూ అవసరమా? దీనిపై మీరేమంటారో కింద కామెంట్ రాయండి. నాకైతే ఇలా అనిపించింది మరి.